Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను పదకొండు జనవరి రెండు వేల ఇరవై ఆరు ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, ఈ మధ్య మాధ్యమాల చర్చల్లో తరచూ వినిపిస్తున్న ఉత్తరాది పర్వతాలు ఆరావళి. ఒకటి నిలువు ఒకటి నిలువు అవరోహణకు వ్యతిరేకం ఆరోహణ. ఏడు అడ్డం ఈ చక్రవర్తి రోమ్ నగరం తగలబడుతుంటే ఫిడేలు వాయించాడని లోకోక్తి నీరో నీరో చక్రవర్తి. ఏడు నిలువు తీపి కళ్ళు నీరా. పది అడ్డం నిగూఢం గోప్యం రహస్యం. మూడు నిలువు కేరళ సంప్రదాయ నృత్యం కింద నుండి కథాకళి కథాకళి. రెండు నిలువు స్వాధీనం వశం. ఎనిమిది అడ్డం ఒక రాగం దర్శకుడిగా కె విశ్వనాథ్కు అంతర్జాతీయ ఖ్యాతి తెచ్చిన చిత్రం శంకరాభరణం. నాలుగు నిలువు రహస్యమైనది గుంభనం గుంభనం. పదకొండు అడ్డం దారి తప్పిన ప్రజ అంటే రివర్స్గా రాయాలి జనం జనం. తొమ్మిది నిలువు వెండి రజతం. తొమ్మిది ఇక్కడ ఇచ్చారు ఫ్రెండ్స్, ఇక్కడ ఇవ్వాల్సింది ఇక్కడ ఇవ్వాలి రజతం రజతం. ఐదు నిలువు జీవుడు ఊపిరి ప్రాణం. ఐదు అడ్డం అతి పురాతన భాషల్లో ఇది ఒకటి ప్రాకృతం.
ఆరు నిలువు బతుకమ్మలో భాగమయ్యే పూలు తంగేడు. పన్నెండు అడ్డం దున్నని నేల బీడు. పన్నెండు నిలువు ఒక కూరగాయ బీర. పదిహేను అడ్డం ఒక వాయిద్య పరికరం తంబూరా. పదహారు నిలువు నవగ్రహాలలో ఒకటి బుధుడు. ఇరవై నాలుగు అడ్డం విముక్తి విడుదల. ఇరవై నిలువు ఒక రాశి తుల తుల. ఇరవై నాలుగు నిలువు వేశ్యాలోలుడు విటుడు విటుడు. ఇరవై ఏడు అడ్డం ఇటు కాదు ఆ వైపుగా అటు అటు. ఇరవై ఏడు నిలువు ఎరుపు అరుణిమ. ముప్పై ఆరు అడ్డం చల్ల మజ్జిగ. ముప్పై మూడు నిలువు దుర్లభం ఆకాశం గగనం. ముప్పై మూడు అడ్డం అల్లరి తగాదా అంటే గలాట. ముప్పై ఒకటి నిలువు పేచి తంట. ముప్పై అడ్డం స్వల్పం మితం. ఇరవై ఐదు నిలువు పిమ్మట తరువాత దరిమిలా దరిమిలా. ముప్పై తొమ్మిది అడ్డం ఆంధ్రప్రదేశ్లోని ఒక జిల్లా నంద్యాల.
పదమూడు అడ్డం అంధకారం, చీకటి. పదమూడు నిలువు పైరుకు పట్టే పురుగు, చీడ పురుగు. పద్దెనిమిది అడ్డం గుడ్డు కాదు ఆధారం, అండ అండ. పద్దెనిమిది నిలువు కాలి మువ్వ, అందియా అందియ. ఇరవై ఒకటి అడ్డం ఇరవై రెండు అని ఇచ్చారు, అది ఇరవై ఒకటి ఫ్రెండ్స్. ఇరవై ఒకటి అడ్డం కళ్ళు లేనివాడు, కబోది కబోది. పదిహేడు నిలువు దుప్పి, జింక. ఇరవై రెండు నిలువు పక్షి పిల్ల, నీరు పట్టిన కాలు, బోద. ఇరవై ఆరు అడ్డం కనికరం, జాలి, దయ. ఇరవై ఎనిమిది నిలువు ఆకాశగంగ, మిల్కీవే, పాలపుంత పాలపుంత. ముప్పై ఏడు అడ్డం పాగోజీలోని ఒక మండల మండల కేంద్రం, అంటే పశ్చిమ గోదావరి జిల్లాలోని ఒక మండల కేంద్రం తణుకు తణుకు. ముప్పై రెండు నిలువు మైదాతో గోరింటాకు, మైదాకు మైదాకు. ముప్పై రెండు అడ్డం గోరువంక, మైనా. ముప్పై నాలుగు అడ్డం అందమైన పలువరుసకు ఈ పండు గింజల్ని పోలుస్తారు, దానిమ్మ దానిమ్మ. ఇరవై తొమ్మిది నిలువు ఒక పురాతన వైద్యం, యునాని.
యునాని ఒక పురాతన వైద్యం యునాని. ఇరవై తొమ్మిది అడ్డం ధర్మరాజుకు మరో పేరు యుధిష్ఠిరుడు. యుధిష్ఠిరుడు. షీకి ఒత్తు తావత్ టావత్తు ఒత్తు టావత్తు యుధిష్ఠిరుడు. ఇరవై మూడు నిలువు మేర హద్దు అంటే అవధి. అవధి అవధి. ఇరవై మూడు అడ్డం ఒకనాటి నాణెం ఆరు పైసలు అణ. అణ. పద్నాలుగు నిలువు చోటు స్థానం. చోటు స్థానం అంటే టికానా. టికానా. పంతొమ్మిది అడ్డం కాషాయం కావి. కావి. కాషాయం అంటే కావి. ముప్పై ఐదు నిలువు బొరుసుకు అటువైపు బోల్తా పడింది. బొరుసుకు అటువైపు బొమ్మ క్రింది నుంచి పైకి రాయాలి బొమ్మ. ముప్పై ఎనిమిది అడ్డం మండి చల్లారిన కట్టె బొగ్గు. బొగ్గు. అడ్డం నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.